Hello friends, welcome to JS kitchen and vlogs. ఈరోజు మనము హెల్త్ పరంగా చాలా రిచ్ ఫుడ్ అయిన ragi laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ డిష్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మరియు చాలా హెల్తీ డిష్ అండి. దీనికోసం మనము స్టవ్ పైన నెయ్యి పెట్టుకొని అందులోకి 1 కప్ రాగిపిండి వేసి బాగా వేయించుకోవాలి. ఈ రాగి ఫ్లోర్లో ప్రోటీన్స్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. కాల్షియము, ఫాస్ఫరస్, అలాగే వెయిట్ లాస్ అవ్వడానికి, బోన్ స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి చాలా అంటే చాలా యూస్ఫుల్ డిష్ ఇది. బ్లడ్ షుగర్ని కూడా డిక్రీజ్ చేస్తుందండి. హెయిర్ గ్రోత్ ఉంటుంది, పిల్లల్లో మెమరీని పెంచుతుంది. సో ఈ డిష్ని ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా యూస్ఫుల్ డిష్ అండి. ఇలా బాగా రాగి ఫ్లోర్ని వేయించుకున్న తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు బెల్లం తీసుకొని పాకం పెట్టుకోవాలండి. దీనికోసం హాఫ్ కప్పు వాటర్ తీసి వేసి పాకం పట్టుకోవాలి. ఇదంతా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, కింద మాడిపోకుండా అలాగే పర్ఫెక్ట్గా వస్తుంది లడ్డు అనేది. షుగర్ పేషెంట్స్కి అయితే ఇది చాలా చాలా యూస్ఫుల్ డిష్ అండి. ఇది బాగా తినచ్చు, అలాగే హెల్తీ ఫుడ్. ఇప్పుడు మనము చల్లార్చి పెట్టుకున్న రాగి ఫ్లోర్లోకి డ్రై ఫ్రూట్స్ వేసి కలుపుకోండి. మీకు ఏది అవైలబుల్లో ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు పాకం చూద్దాము. చూసారుగా, ఇలా పాకం బాగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఇది తీగ పాకం వస్తున్నప్పుడు చూసుకోండి. ఎక్కువ తీగ పాకం వచ్చిందంటే లడ్డూలు గట్టిగా అయిపోతాయి. అలా వస్తున్నప్పుడు తీసి రాగి ఫ్లోర్లో కలుపుకొని లడ్డు పట్టుకున్నామంటే ragi laddu రెడీ అండి. నా వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపించినా లేక నచ్చినా నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడడానికి నా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. ఇలా కలుపుకొని పాకం అనేది వేడిగా ఉంటుందండి కాబట్టి కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత లడ్డు ప్రిపేర్ చేసుకున్నామంటే ragi laddu రెడీ అండి. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ డిషెస్ మీతో షేర్ చేసుకోవడానికి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.